వివాహము అనగానే మనకి గుర్తుకొచ్చేది ఏంటండి? అటు పెద్దవాళ్ళు ఇటు పెద్దవాళ్ళు మాట్లాడుకోవడం. అలా మాట్లాడుకునేటటువంటి నేపథ్యంలో కొంతమంది అమ్మాయి తల్లిదండ్రులు ఏమంటున్నారో తెలుసా? చాలా విచిత్రంగా అనిపిస్తుంది, విడ్డూరంగా అనిపిస్తుంది, ఇది ఎక్కడి పోకడో అని కూడా అనిపిస్తుందండి. వివాహమైన తర్వాత ఏ ఒకే ఊళ్ళో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కొన్ని రోజులన్నా వేరుకాపురం పెట్టాలండి, అత్తామామలతో ఉండకూడదు, అలా అయితేనే వారి మధ్య సర్దుబాటు ఉంటుంది కదా అని ఎంతో గొప్ప స్థాయిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా అంటున్నారండి. ఇది ఎంతవరకు సబబు? ఒకసారి మనం ఆలోచించుకోవాలి కదా. మనకి అబ్బాయి ఉన్నాడు, రేపొద్దున వచ్చేటటువంటి అమ్మాయి అలా అనుకుంటే ఏం చేస్తాము? చేసేదేమీ లేదు, మనం కూడా వేరుకాపురం పెట్టి పెట్టించడం తప్ప. ఇలా వేరు కాపురాలు మొన్నటి వరకు మనం అందరివి కూడా చక్కగా సమిష్టి కుటుంబాలు ఉండేవి కాబట్టి మన కుటుంబ వ్యవస్థని చూసి ప్రపంచ దేశాలన్నీ కూడా చేతులెత్తి నమస్కరించేవి. ఇప్పుడు చూడండి, తల్లిదండ్రుల కోరికే కావచ్చు, అమ్మాయి కోరిక కావచ్చు, కొంతమంది అత్తలు ఆరళ్ళు పెట్టడం వల్ల కావచ్చు, అనేక రకాల కారణాల చేత ఉమ్మడి కుటుంబాలన్నీ కూడా చిన్నాభిన్నమైపోయాయి. ఇలా చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది, అసలు అబ్బాయికి పెళ్లి చేయటం కూడా చాలా కష్టమేమో అనిపిస్తుంది. కొంతమంది అడిగేటటువంటి మాట ఏంటో తెలుసా అండి? మీ ఇంట్లో డస్ట్బిన్లు ఉన్నాయా అండి అంటే, ఎవరు డస్ట్బిన్లు ఎవరో తెలుసా అండి మీకు? డస్ట్బిన్ అంటే అబ్బాయి తల్లిదండ్రులండి. మరి ఆ డస్ట్బిన్లు కంటేనే కదా అబ్బాయి వచ్చింది మీకు. మీ అమ్మాయి కాపురం చేయటానికి వచ్చినటువంటి అబ్బాయి ఆ డస్ట్బిన్ల వల్లే కదా. మరి వాళ్ళనంత చులకనగా నువ్వే మాట్లాడితే ఇక ఆ అమ్మాయి ఏం గౌరవం ఇస్తుందండి? మనమే అత్తమామల గురించి గౌరవప్రదమైనటువంటి మాటలు పిల్లలకి చెప్పకపోతే ఇంకా అమ్మాయికి ఏం గౌరవం ఉంటుంది? ఇదేనా మనం పెంచాల్సినటువంటి పద్ధతి? ఒక ఆడపిల్లని పెంచేటప్పుడు ఎలా పెంచాలి? అమ్మ నాకన్నా మీరు ఎక్కువగా నువ్వు మీ అత్తగారిని చూసుకోవాలి అన్నటువంటి విధంగా మనం బుద్ధి చెప్పి పంపించాలే కానీ మనం ఈ రకంగా అంటే ఇంకా ఆ పిల్లకి గౌరవం ఎక్కడొస్తుంది? ఎక్కడ ఆ కుటుంబంలో ఇమిడిపోగలుగుతుంది? ఇప్పుడు చూస్తూ ఉంటే గుండె తరుక్కుపోతుంది. ఎలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం రా, రేపు ముందు ముందు రాను రాను పరిస్థితులు ఎలా ఉంటాయా అని మాకే కాదు మీకందరికీ కూడా ఒక సందేహం ఉండే ఉంటుంది. ఒక అబ్బాయికి పెళ్లి చేయాలంటే ప్రతి తల్లి తండ్రి కూడా గుండెని అరచేతుల్లో పెట్టుకుని పెళ్లి చేస్తున్నారని ఖచ్చితంగా చెప్పచ్చండి. వచ్చే అమ్మాయి ఎలా వస్తుందో, ఆ అమ్మాయి మన కుటుంబంలో కలిసిపోయినా ఆ అమ్మాయి తల్లిదండ్రులు మన కుటుంబంలో కలవనిస్తారా లేదా అన్నటువంటి సందేహం ప్రతి అబ్బాయి తల్లిదండ్రులకి కలుగుతుంది. అంటే దుస్థితి ఎందుకు కలగాలి? మనందరం రామాయణానికి వారసులమే. అలాంటి రామాయణానికి వారసులమైనటువంటి మనము ఇలా ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం చేసుకుంటూ మనం ఈ రకంగా ప్రవర్తించడం అన్నది ఎంతవరకు సబబు? సమాజంలో ఇలాంటి దౌర్భాగ్యం ఏర్పడడానికి కారణం ఎవరు? ఒక రకంగా మనమే కదా. చూస్తున్నటువంటి సీరియల్స్ అయి ఉండొచ్చు, ఇంకేమైనా కారణాలు అయి ఉండొచ్చు, ఎవరో ఒకరు బాధ పెట్టుండొచ్చు అత్తలు, కానీ అందరూ అలా ఉండట్లేదండి. ఎంతో చక్కగా కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటున్నటువంటి మహాతల్లులు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని చూసుకోవాలి, అంతేకాని పెళ్ళైనప్పటి నుంచే వేరు కాపురం అంటే అసలు ఆ అమ్మాయి కలిసి కాపురం ఎలా చేస్తుంది? ఇది ఆలోచించాలి కదా. గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఎన్నో వేల జంటలు ఏకం చేసినటువంటి మేము మీకు ఇంకా త్వరగా వివాహం చేయడం కోసం మీ ముందుకు వచ్చామండి. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Telegram అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో మ్యాట్రిమోనీ ఇండియా అనేటువంటి ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేశారనుకోండి, హిందువులైనటువంటి వారందరికీ కూడా ఉచితంగా సంబంధాలు చూసుకోవచ్చు.